Hi, hello, welcome to Chiranjeevi education. So ఈరోజు కరెంట్ అఫైర్స్ గమనించినట్లయితే మరి మనకి ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి కరెంట్ అఫైర్స్ కవర్ చేయాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ వీక్ సంబంధించిన కరెంట్ అఫైర్స్లో మనకి అద్వానీకి భారతరత్న ఇంటికి వెళ్ళి అందజేసిన రాష్ట్రపతి ముర్ము. ఇండియాలో సిలికాన్ వ్యాలీ సిటీని దేన్ని అంటామంటే బెంగళూరుని అంటాం. సో ఇక్కడ వేసవి ఆరంభంలోనే బెంగళూరు మహానగరం తీవ్ర నీటి ఎద్దడితో కొట్టుమిట్టాడుతుందని, ప్రజలు నీటిని వృధా చేయొద్దని ఆంక్షలు విధించడం జరిగింది. వాళ్ళు నీటిని వృధా చేసినట్టయితే జరిమానాలు విధిస్తున్నారని చెప్పేసి మనకి ఈ మధ్య పేపర్లో మనం చూస్తున్నాం. సో ఇక్కడ మరి మన భారతదేశం ఫ్యూచర్లో ఏ విధమైన నీటి సమస్యతో ఉంటుందని చెప్పేసి ఈ ఆర్టికల్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ భారత్లో 2030 నాటికి 40% ప్రజలకు సరైన నీటి వసతి ఉండదని చెప్పేసి నీతి ఆయోగ్ స్పష్టం చేసింది. అదేవిధంగా వరల్డ్ వైడ్ ఫండ్ నివేదిక ప్రకారం 2050 కల్లా ముంబై, ఢిల్లీ, జైపూర్, లక్నో, చెన్నై, ఇందౌర్, అమృత్సర్, పూణే, శ్రీనగర్, కోల్కతా, కోజికోడ్ వీటితో పాటు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విశాఖపట్నం లాంటి నగరాల్లో నీటి కొరత ఏర్పడుతుందని చెప్పేసి ఆల్రెడీ హెచ్చరిక జారీ చేసిరు. సో అదేవిధంగా ఐరాస నివేదిక ప్రకారం కూడా భారత్లోని ఇండో గంగా బేసిన్ ఏదైతుందో ఇప్పటికే భూగర్భ జలమట్టాలు అడిగంటిపోయాయని, 2025 కల్లా ఈ ప్రాంతంలో నీటి లభ్యత గణనీయంగా తగ్గిపోతుందని చెప్పేసి వెల్లడించడం జరిగింది. సో ఈ విధంగా భవిష్యత్తులో భారతదేశంలో నీటి కష్టాలు అనేక నగరాల్లో ప్రజలను పట్టిపీడిస్తాయని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో దానికి అనుకూలంగా ప్రజల నుంచే, సామాజికంగా ప్రజల నుంచే ఈ అవేర్నెస్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి గమనించాల్సిన అంశం. సో ఇక్కడ మరి ఈ నీటి కొరతను ప్రభుత్వం పసిగట్టే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని పథకాలను తీసుకొచ్చింది. సో దాంట్లో భాగంగానే మరి దేశవ్యాప్తంగా నగరాల్లో ఉన్న తాగునీటి సమస్యలను శాశ్వత పరిష్కారం కోసం ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం ఈ తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం 2015లో Atal mission for rejuvenation and urban ట్రాన్స్ఫర్మేషన్ని అనే అమృత్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అమృత్, ఓకే, అమృత్ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. Atal mission for rejuvenation and urban transformation అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఆ తర్వాత దానికి కొనసాగింపుగా అమృత్ 2.0ను కూడా తీసుకొచ్చింది. సేమ్ ఆ పథకాన్ని కొనసాగింపుగా ఏం చేసింది, ఈ 2015లో Atal mission for rejuvenation and urban transformation Amrut అనే పథకాన్ని తీసుకొచ్చి దాని తర్వాత దాన్ని కొనసాగిస్తూ డెవలప్మెంట్ చేస్తూ అమృత్ 2.0ను కూడా తీసుకొచ్చింది. ఈ పథకం కోసం దేశవ్యాప్తంగా 32,793 కోట్ల విలువైన 4,676 ప్రాజెక్టులను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకొని ప్రయోజనాలు పూర్తి స్థాయిలో నెరవేరడం లేదు. అంటే ఇక్కడ ఈ ప్రాజెక్టులను పూర్తి చేసినా కానీ వాటి నుంచి రిఫ్లెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాలు అనేవి పూర్తి స్థాయిలో ఇంకా నెరవేరలేదని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. కార్యకలాపాలు చేయడం వల్ల మరి ఈ కార్చిచ్చులు ఎక్కువగా అడవి మొత్తం కాలిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. శీతోష్ణ స్థితిగతుల నియంత్రణలో హరితారణ్యాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. సమస్త జీవరాశుల మనుగడకు ఆధారభూతులైన అడవులు పర్యావరణ మార్పులు దుష్ప్రభావాల కట్టడిలను ప్రధాన భూమిక పోషిస్తాయి. దురదృష్టవశాత్తు ఏంటంటే వాతావరణ వైపరీత్యాల మూలంగా పచ్చటి వనాలు ఎన్నో బుగ్గిపాలవుతున్నాయని అధికారిక గణాంకాల ప్రకారం 2022 నుంచి అధికార గణాంకాల ప్రకారం 2022 నవంబర్ నుంచి 2023 జూన్ మధ్య దేశవ్యాప్తంగా దాదాపుగా 2 లక్షలకు పైగా కార్చిచ్చు దుర్ఘటనలు నమోదయ్యాయి. అవునా? భారతదేశంలో ఉన్న ప్రధానమైన అటవీ ప్రాంతం ఎక్కువగా ఎక్కడ ఏరియాలో ఉందో ఆ ఏరియాలలో ఎక్కువగా అక్కడ ఈ గడ్డి ప్రాంతాలు ఎక్కువ గడ్డి మైదానంలో ఉన్న ప్రాంతాలలోనే ఎక్కువగా ఈ కార్చిచ్చులు అనేవి జరుగుతుంటాయి అన్నమాట. అటవీకరణ కాలిపోతూ మరి ఎన్నో కాలం ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న అభివృద్ధి చేస్తున్న ఈ అటవీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆటోమేటిక్గా ఈ కార్చిచ్చుల వల్ల ఆటోమేటిక్గా అటవీకరణ ప్రాంతం అనేది తగ్గిపోతుంది, వాటి యొక్క వైశాల్యం అనేది. 2022 నవంబర్ నుంచి 2023 జూన్ మధ్య దేశవ్యాప్తంగా 2 లక్షలకు పైగా కార్చిచ్చు దుర్ఘటనలు నమోదయ్యాయని, ముఖ్యంగా ఒడిషా, ఛత్తీస్గఢ్ పరిధిలోని అటవీ ప్రాంతాలు ఎక్కువగా వాటి బారిన పడ్డాయి. ఒడిషా, ఛత్తీస్గఢ్ అని ఒడిషా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఈ అటవీ కార్చిచ్చులు ఎక్కువగా జరిగినాయని చెప్పేసి దేశీయంగా గడిచిన దశాబ్ద కాలంలో తీవ్రస్థాయి దావనాల సంఖ్య 10 రెట్లు ఎగబాకినట్లు, 10 రెట్లు పెరిగిందంటండి. దశాబ్ద కాలంలో 10 సంవత్సరాల కాలంలో 10 రెట్లు పెరిగిందంట. సో ఉష్ణతాపం కట్టుతప్పడంతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా 600 పైగా అరణ్య ప్రాంతాలను కార్చిచ్చులు దహించి వేస్తున్నట్లు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకటన చేసింది. చూడండి, ఇక్కడ మరి ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ఏమంటుందంటే ప్రస్తుతం దేశవ్యాప్తంగా 600కు పైగా అరణ్య ప్రాంతాలను కార్చిచ్చులు దహించి వేస్తున్నట్లు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా పరిశీలన తాజాగా వెల్లడించింది. Telangana ప్రాంతంలో మరి ఈ కార్చిచ్చుల బెడద ఎక్కువగా ఎక్కడ ఉందంటే Telangana లోని ఏటూరు నాగారం, అమ్రాబాదులతో పాటు ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, మిజోరం, మణిపూర్, అస్సాం, తమిళనాడు తదితరాలను ఇటీవల అడవులు అగ్నికోరల్లో చిక్కుకున్నాయి. నెక్స్ట్ నిపుణులకు అవకాశం. ఇక్కడ చిప్పుల తయారీకి పెద్ద సంఖ్యలో నిపుణులు అవసరమని, యువ జనాభా అధికంగా ఉన్న భారత్ ఇలాంటి నిపుణులను స్వదేశీ పరిశ్రమలకే కాకుండా అంతర్జాతీయ చిప్ తయారీదారులకు సైతం సమకూర్చే అవకాశం ఉందని చైనా ఒకవేళ తైవాన్పై దాడి చేస్తే, ఈ చైనా ఏదైతే ఉందో తైవాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం ఉందన్న విషయం మనకు తెలిసిన సంఘటన అంతర్జాతీయ పరంగా. సో తైవాన్ పైన దాడి చేస్తే అంతర్జాతీయ సెమీకండక్టర్ మార్కెట్ ఏదైతుందో అతలాకుతలమవుతుందని, సో ఈ ప్రమాదాన్ని నివారించడానికి చిప్పుల తయారీ పరిశ్రమలను ఇతర దేశాలకు విస్తరించే సన్నాహాలు జరుగుతున్నాయని, సో ఈ తైవాన్ పైన అత్యధికంగా ప్రపంచంలోనే అత్యధికంగా ఈ చిప్లు ఏవైతే ఉందో సెమీకండక్టర్ మార్కెట్ ఏదైతుందో వీటిని ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశాల్లో తైవాన్ అత్యధికంగా ఉన్నట్లయితే ఈ తైవాన్ నుంచి ఇతర దేశాలకు ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది అన్నమాట. సో కాబట్టి మరి ఒకవేళ చైనా కానీ తైవాన్ను కట్టడి చేసి తైవాన్ పైన దాడి చేసినట్లయితే మరి ఆటోమేటిక్గా ఈ చిప్లు ఏవైతే ఉన్నాయో ఈ చిప్పుల యొక్క కొరత ఏర్పడి ఈ మొబైల్ యొక్క తయారీ కానీ లేకపోతే కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఎలక్ట్రానిక్స్ మీడియా ఈ చిప్లు అవసరం కాబట్టి మరి ఈ ప్రభావం అనేది ఎలక్ట్రానిక్స్ మార్కెట్ మీద పడి ఆటోమేటిక్గా ఆర్థిక మాధ్యమం సంభవించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మరి అంతర్జాతీయ సెమీకండక్టర్ మార్కెట్ను ప్రపంచ దేశాలకు విస్తరించే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ దేశాలకు విస్తరించే సన్నాహాలు జరుగుతున్నాయని, ఈ అవకాశాన్ని భారత్ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సో కాబట్టి ఈ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా కానీ తైవాన్ పైన చైనా ఖచ్చితంగా కట్టడి చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి భారత్ దీన్ని ముందుగానే మేల్కొనాలని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. సెమీకండక్టర్ రంగంలో సుస్థిర సరఫరా గొలుసుల ఏర్పాటుకు నేడు అమెరికా భారత్ల అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. సో క్వాడ్ గ్రూప్ 2021లోని ఏదైతే క్వాడ్ గ్రూప్ ఏర్పాటైందో ఈ క్వాడ్ గ్రూప్ ఏదైతుందో ఈ క్వాడ్ గ్రూప్ 2021లోనే సెమీకండక్టర్ సరఫరా గొలుసు ప్రాజెక్టును ప్రకటించింది. ఇది మరింత వేగంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మనకి క్వాడ్ దేశాలు ఏంటన్నది ఒకసారి మీరు మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి క్వాడ్ దేశాల యొక్క క్వాడ్ గ్రూప్ యొక్క దేశాలు ఏంటన్నది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి ఆర్టీసీ గమ్యం తెలిసేది సగమే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి జాడ తెలియక బస్సు ఆపక, ఇక్కడ ఆర్టీసీ గమ్యం సర్వీస్ వివరాలు చిప్లో నమోదు చేయని సిబ్బంది బస్సు ఎక్కడుందో తెలియక ప్రయాణికులు ఇక్కట్లు. ఇక్కడ అంటే ఆర్టీసీ ఏం చేసిందంటే ఆర్టీసీ బస్సు ఎక్కడ ఉందో ఎప్పుడు వస్తుందో తెలుసుకునేందుకు ప్రవేశపెట్టిన ట్రాకింగ్ యాప్, దాన్ని మనం గమ్యం, ఆ యాప్ పేరు గమ్యం, ప్రయాణికులకు అరకొరగానే ఉపయోగపడుతుందని, ఈ యాప్ను ప్రారంభించి దాదాపు 8 నెలలు అవుతుందని, సెల్ ఫోన్లో గమ్యం యాప్ తెరిచి బస్సుల జాడ కోసం ప్రయత్నిస్తున్న వారికి పలు సందర్భాల్లో సమాచారం రావడం లేదని. సో ఎందుకంటే మనకి ఈ ఆర్టీసీ బస్సుల యొక్క బస్సు ఎక్కడుందో ట్రాక్ చేసుకునే అవకాశం బస్ స్టాండ్లో ఉండి వెయిట్ చేస్తున్న ప్రయాణికులు ఈ గమ్యం అనే యాప్ ద్వారా బస్సు యొక్క బస్సును ట్రాక్ చేయడం వల్ల అది ఎంత టైంలో మనకు రీచ్ అవుతుంది, మనము ఎంత ఈజీగా మనము ఎంత వితిన్ టైంలో మనము గమ్యాన్ని చేరుకోవాల్సిన అంశం కోసం ఈ గమ్యం అనే యాప్ తీసుకురావడం జరిగింది. ఈ గమ్యం అనే యాప్ అనేది దేనికి సంబంధించింది అని మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి అవకాశం ఉంటుంది. సో గమ్యం అనేది టీఎస్ఆర్టీసీకి సంబంధించింది. ట్రాక్ రైడ్ అరైవ్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, క్యాప్షన్ కూడా అడగడానికి అవకాశం ఉంది. ట్రాక్ రైడ్ అరైవ్ అనేది గమ్యం అనేది టీఎస్ఆర్టీసీకి సంబంధించిన అంశం అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సో కచ్చదీవులపై ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువగా వార్తల్లో ఉన్న అంశం ఏంటంటే ఐఆర్లో ఇంటర్నేషనల్ రిలేషన్లో భాగంగా కచ్చతీవుపై రాజకీయ రగడ, అవినీతి పరులను వదిలిపెట్టిన దేశాన్ని దోచిన అవినీతి పరులను లక్షిస్తుందంటూ విపక్ష ఇండియా కూటమిపై ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. సో అది పక్కన మేడం, మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కాంగ్రెస్ దేశద్రోహం అంటూ తమిళనాడు ఎన్నికల నేపథ్యంలో రాజకీయం ఖర్గే, బంగ్లాదేశ్కు మిరిచిన ప్రాంతాల మాట ఏమిటంటూ ఎదురుదాడి. సో ఎన్డీఏ గవర్నమెంట్ కచ్చతీవులన్న ద్వీపాన్ని దీన్ని భారత్ శ్రీలంకకి ఇచ్చిందని, మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక 100వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆల్మోస్ట్ మనకి బంగ్లాదేశ్లోని కొన్ని ప్రాంతాలని మనము మా భారత్ అండ్ భారత్లో ఉన్న కొన్ని ప్రాంతాలను బంగ్లాదేశ్కి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మరి విపక్ష కూటమి అండ్ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ వీళ్ళు విమర్శలు చేసుకుంటున్న అంశం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే తమిళనాడు లోక్సభ ఎన్నికల ప్రచారంలో తమిళనాడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కచ్చతీవు అంశాన్ని, ఈ కచ్చతీవు అంశం ఎక్కడ ఉందంటే కచ్చదీవులు మనకి శ్రీలంక, భారత్ అండ్ శ్రీలంక మధ్య పాల్క్ బే సంధి ఏదవుతుందో ఇక్కడ మనకి ఈ దీవులు ఉంటాయన్నమాట. ఇక్కడ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కచ్చతీవు అంశాన్ని భాజపా తెరపైకి తీసుకొచ్చిందని 1974లో దేశానికి ద్రోహం చేసి ఆ ద్వీపాన్ని నాటి ప్రధాని ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించిరని ఆరోపించింది. సో ఈ విధంగా మరి ఉత్తరప్రదేశ్లోని మేరఠ్ ర్యాలీలో కచ్చతీవును మోదీ ప్రస్తావిస్తూ కాంగ్రెస్పై డిఎంకేవై ధ్వజమెత్తారు. స్వాతంత్రం వచ్చినప్పుడు కచ్చతీవుపై మన దగ్గరే ఉండేది. శ్రీలంక తమిళనాడు మధ్య ఉన్న ఆ దీవి ఎక్కడ ఉందండి? ఈ కచ్చతీవు దీవి శ్రీలంక అండ్ తమిళనాడు మధ్య ఉన్న దీవి భద్రతాపరంగా కీలకమైంది. కానీ కాంగ్రెస్ 4-5 దశాబ్దాల కిందట ఆ ద్వీపం ఎందుకు పనికిరాదంటూ శ్రీలంకకి ఇచ్చేసింది. ఆ మూల్యం ఇప్పటికీ చెల్లించుకుంటున్నాం. తమిళనాడు మత్స్యకారులు ఆ ద్వీపం వైపు వెళ్ళినప్పుడు లంక అధికారులు అరెస్ట్ చేస్తున్నారని, బోట్లను జప్తు చేస్తున్నారని, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న డిఎంకే లాంటి పార్టీలు కూడా ఈ అంశంపై నోరెత్తడం లేదు అని మోదీ పేర్కొనడం జరిగింది. సో ఇంకా 1974లో ఈ కచ్చదీవులను మనము ఇందిరా ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడు శ్రీలంకకి ఇవ్వడం జరిగిందనే అంశాన్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. Okay, right. So ఏమవుతుందంటే ఆ కచ్చతీవు ప్రాంతానికి భారతదేశం నుంచి జాలర్లు, తమిళనాడు నుంచి జాలర్లు వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు అలౌడ్ చేయట్లేదన్నమాట. మనకి అవకాశం ఆ దీవులు మనమే అయినా కానీ శ్రీలంకకు అప్పగించడం వల్ల ప్రస్తుత పరిస్థితులలో ఆటోమేటిక్గా మరి ఆ దీవులలోకి ఎవరిని కూడా వెళ్ళనివ్వడం లేదని చెప్పేసి ఇక్కడ ఆరోపించడం జరిగింది. నెక్స్ట్ మనకి ఈ బోపన్న అదరహో Miami open doubles title. Sports విభాగానికి వచ్చినట్టయితే మనకి బోపన్న అదరహో మియామి ఓపెన్ డబుల్స్ టైటిల్ సొంతం. వయసు పెరుగుతున్న కొద్దీ రోహన్ బోపన్న ఆట పదునెక్కుతుందని, ఈ భారత టెన్నిస్ వెటరన్ స్టార్ను విజయాల ఆకలి కొత్త గమ్యాల వైపు నడిపిస్తుందని, ఈ ఏడాది ఆస్ట్రేలియన్ ఓపెన్ గెలిచి పురుషుల ఆస్ట్రేలియన్ ఓపెన్ గెలిచిందండి ఆల్రెడీ. పురుషుల డబుల్స్లో గ్రాండ్ స్లామ్ ఖాతా తెరిచిన బోపన్న ఇప్పుడు మియామి ఓపెన్ టైటిల్ను సొంతం చేసుకున్నాడని మాథ్యూ యాబ్డెన్ అని అతను ఆస్ట్రేలియా దేశానికి చెందిన వ్యక్తి అతనితో కలిసి మరి అతను విజేతగా నిలిచిన పెద్ద వయసులో ఏటీపీ మాస్టర్స్గా అతి పెద్ద వయసులో ఏటీపీ మాస్టర్స్ 1000 ఛాంపియన్గా నిలిచిన ఆటగాడిగా తన రికార్డును మరి రికార్డు సృష్టించడం జరిగిందని ఇక్కడ చూడండి. 1000 ఛాంపియన్గా నిలిచిన ఆటగాడిగా అతను రికార్డు నిరుడు ఇండియన్ వెల్స్ టైటిల్లోనూ 44 ఏళ్ల బోపన్న మెరుగుపరుచుకున్నాడు. ఈ విజయంతో ఏటీపీ డబుల్స్ ర్యాంకింగ్లో తిరిగి నెంబర్ 1 స్థానానికి కైవసం చేసుకున్నాడని, ఏటీపీ డబుల్స్ ర్యాంకింగ్స్లో తిరిగి నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకున్నాడని. ఆఫ్రికా దక్షిణ ప్రాంతంలో 2 కోట్ల మంది కరువుతో విలవిల్లాడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గమనించినట్టయితే మనకి ఒక్క చుక్క నూనె కూడా నేను వదలను అంటూ జెనీవ్ ఎన్క్యూ 39 సో గట్టిగా అరిచింది. తన వాటా కింద వచ్చిన వంట నూనెను ఆమె జాగ్రత్తగా ప్లాస్టిక్ బాటిల్లో ఒడిసిపట్టింది. ఆఫ్రికా దక్షిణ ప్రాంత దేశమైన జింబాబ్వే గ్రామీణ విభాగంలోను మాంగ్వే జిల్లా ఆహార పంపిణీ కేంద్రం వద్ద కనిపించిన దృశ్యం ఇది. చూసిరా ఎంత ఘోరమైన కరువు ఉందనేది ఇక్కడ మనం చూస్తే తెలుస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో దుర్భరమైన కరువు ఈ ప్రాంతంలో కొనసాగుతుందని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ప్రపంచ ఆహార కార్యక్రమం కింద అమెరికాకు చెందిన USAID United States Agency for International Development సంస్థ ఇక్కడ ఆహార పంపిణీ కేంద్రాన్ని నిర్వహిస్తుంది. ఉచిత రేషన్ కోసం వచ్చిన బాధితులకు ఈ ఏజెన్సీ సిబ్బంది పిడుగులాంటి వార్త చెప్పారు. ఇదే మా చివరి పంపిణీలో అంటూ వారు చెప్పిన మాటలు విని బాధితులు ఉస్సురుమని నిట్టూర్చారని. సో ఈ విధంగా గత ఏడాది ఆఖరి నుంచి ఆఫ్రికా దక్షిణ ప్రాంతంలోని పలు భాగాల్లో దుర్భిక్షం తాండవిస్తుందని, గ్రామీణ జింబాబ్వేలోని 27 లక్షల మంది బాధితులను ఆదుకునే లక్ష్యంతో ఈ ఏజెన్సీ పనిచేస్తుందని చెప్పేసి మరి ఇక్కడ ఆఫ్రికా దక్షిణ ప్రాంతమైన జింబాబ్వేలో కొన్ని లక్షల మంది ఈ కరువు ప్రాంతం కరువు కోరలో చిక్కుకున్నారని దాదాపు 2 కోట్ల మంది.
సో మరి మనకి పశ్చిమాన ఉన్న దేశాలు జింబాబ్వేతో పొరుగున ఉన్న జాంబియా, మలావి వంటి దేశాలు తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయని, జాంబియా, మలావి ఇప్పటికే జాతీయ విపత్తు నెలకొన్నట్టు ప్రకటించాయి. ఇప్పుడు జింబాబ్వే కూడా ఇదే వరుసలో ఉంది. పశ్చిమాన బోట్స్వానా, అంగోలా దేశాలకు, తూర్పున మొజాంబిక్, మడగాస్కర్ దేశాలకు కరువు విస్తరిస్తుంది. ఏడాది క్రితం ఇదే ప్రాంతాన్ని ఘోరమైన ఉష్ణమండల తుఫాన్లు, వరదలు ముంచెత్తాయని. ఆఫ్రికా దక్షిణ ప్రాంతంలో ఉన్న జింబాబ్వే టోటల్ ఎంటైర్ ఆసియా దక్షిణ ప్రాంతంలో దాదాపు 2 కోట్ల మంది ఈ క్షుద్బాధతో, కరువుతో అల్లాడిపోతున్నారని చెప్పేసి మరి ఇక్కడ ఇచ్చిన అంశం. సో ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మళ్ళీ ఈ ఏప్రిల్ 1st week సంబంధించిన కరెంట్ అఫైర్స్ మనం కంటిన్యూ చేద్దాం, కంప్లీట్ చేద్దాం. Thank you and all the best.